ప్రేక్షకులందరికీ నమస్కారం. 2023 సంవత్సరం 17 డిసెంబర్ నుంచి డిసెంబర్ 23 వరకు ఈ వారం Simha rasi వారికి ఎలా ఉండబోతుంది, అలాగే వీరు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకు ఏమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే చంద్రరాశికి సంబంధించి రెండవ ఇంట్లో కేతువు ఉండడం వల్ల మీరు ఈ వారం మరింత భావోద్వేగ మూడు కలిగి ఉంటారు. దీని కారణంగా మీరు ఇతరులతో బహిరంగంగా మాట్లాడడానికి లేదా కమ్యూనికేట్ చేయడానికి కొంత సంకోచించవచ్చు. అటువంటి పరిస్థితుల్లో మీరు ఒత్తిడికి గురి కాకుండా ఉండాలనుకుంటే గతాన్ని తొలగించడం ద్వారా కొత్త ప్రారంభానికి ప్రయత్నించడం మంచిది. ఈ రాశి వారికి ఈ వారం ఆర్థికంగా ఒడిదుడుకులు ఎదురవుతాయి. ప్రారంభ రోజులు మీకు ఫలవంతం కాకపోవచ్చు, కానీ మీరు క్రమంగా వివిధ వనరులు మరియు పరిచయాల నుండి డబ్బు పొందడం ప్రారంభిస్తారు. అందువల్ల విధి యొక్క ప్రయోజనాన్ని పొందడం ద్వారా డబ్బు ఆదా చేయడంపై దృష్టి పెట్టాలని మీకు సలహా ఇస్తారు. ప్రతి మనిషి జీవితంలో చెడు దశ వస్తుందని మీరు అర్థం చేసుకోవాలి. కాబట్టి కుటుంబ జీవితంలో ఈ వారం పరిస్థితులు మీకు అనుకూలంగా లేకుంటే వాటిని మరింత దిగజార్చడానికి బదులు మీరు ఓపిక పట్టండి మరియు మంచి సమయం కోసం వేచి ఉండాలి. చంద్రరాశికి సంబంధించి ఏడవ ఇంట్లో శని ఉండడం వల్ల మీరు మీలో అభిరుచి మరియు శృంగార లోపాన్ని అనుభవిస్తారు. ఈ వారం భాగస్వామ్యంతో ఏదైనా కొత్త ప్రాజెక్టు ప్రారంభించడానికి అనుకూలంగా ఉంటుంది. ఇది మీకు మరియు మీ భాగస్వామికి ప్రయోజనం చేకూరుస్తుంది. అయితే మీ భాగస్వామితో చేతులు కలిపే ముందు బాగా ఆలోచించండి. లేకుంటే కొద్దిపాటి కమ్యూనికేషన్ కారణంగా మీ ఇద్దరి మధ్య వివాదాల పరిస్థితి ఏర్పడవచ్చు. మీ వారపు జాతకం ప్రకారం ఈ వారం Simha rasi విద్యార్థులకి చాలా అనుకూలమైన ఫలితాల్ని తెస్తుంది. అయినప్పటికీ మధ్యలో చాలా సందర్భాలు ఉన్నాయి. వారు తమ చదువులో మంచి మార్కులు సాధించగలుగుతారు. తక్కువ కష్టపడి కూడా వారు ఈ సమయంలో వారి చదువుపై దృష్టి పెడతారు మరియు తద్వారా మీరు చదువు సాకుతో ముందుకు సాగుతారు. అలాగే ఈ వారం Simha rasi వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 18వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీన ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే వీడియోని తొందరగా మీ బంధుమిత్రులకి ఫేస్బుక్, వాట్సాప్, ట్విట్టర్ అకౌంట్ల ద్వారా షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాల్ని ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మీరు ఏదైనా సమస్యలతో సతమతమవుతూ ఎలా పరిష్కరించుకోవాలో తెలియక ఇబ్బంది పడుతున్నా ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.